హాయ్ అండి, నేను మీ Saroja. Welcome to Saroja kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొబ్బరి అరిసెలండి. మనకు సంక్రాంతి వస్తుంది కదా, పిండి వంటలు మొదలైతే ఈ కొలతలతోటి ఒకసారి ఈ కొబ్బరి అరిసెలు చేసి చూడండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. మనకు నోట్లు ఎత్తే కరిగిపోతాయి, అంత సాఫ్ట్గా ఉంటాయి, చాలా రుచిగా ఉంటాయి. ఒక్కసారి చేసి చూడండి. ఈ కొలతలతోటి కేజీ బియ్యంతో చేసి చూస్తున్నా. చాలా మెత్తగా మనకు ఇట్లా నోట్లు అయితే కరిగిపోయేటట్టు ఉంటాయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. ఈ పండుగకైతే ఇలా ఓసారి చేసి చూడండి. అరిసెలు చాలా చాలా బాగుంటాయి, టేస్టీగా. మనకు కేజీ బియ్యానికి అన్ని అరిసెలు అయినాయండి. కేజీ బియ్యంతో చేసి చూపిస్తా. వీడియోని కిట్ చేయకుండా చివరి దాకా చూసేయండి. చూడండి ఎట్లున్నాయి, చాలా బాగున్నాయి కదా, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు దీని తయారు చూద్దాము, వీడియోలోకి వెళ్దాం పదండి. నేను గ్లాస్ తోటి 3 గ్లాసులు, 3 గ్లాసులు అయితే నాకు కేజీ బియ్యం అండి. మనం 3 గ్లాసులు పోసుకోకుండా ఇంకో గ్లాసు ఎక్స్ట్రా పోసుకోవాలి. మనకు పిండి కొంచెం ఎక్కువ ఉండాలి, మనకు కరెస్ట్ రాదు కాబట్టి. అందు గురించి ఇంకొక పావు ఎక్కువ ఉంచుకోవాలి. అంటే కేజీకి ఇంకో పావు కిలో ఎక్కువ వేసుకోవాలి, కరెక్ట్ కేజీ పట్టించుకోవద్దు. ఇప్పుడు దాన్ని శుభ్రంగా కడుక్కొని మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసి దాన్ని నేను 2 రోజులు ఉంచుకున్నా, అంటే 24 గంటలు ఉంచుకున్నా. మనం వాటర్ అన్నది పొద్దున సాయంత్రం వాటర్ పడేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసి ఉంచుకోవాలి. ఇప్పుడు బియ్యం అన్నీ ఒక జాలి దాంట్లోకి వేసుకొని జల్లెట్లకు నేనైతే మిల్లుకు పంపిస్తున్నా. మిక్సీలో పట్టుకున్నా పర్లేదు. చూడండి, నేను మిల్లుకు పట్టించుకున్నా. దాన్ని జల్లించుకోవాలి మళ్ళీ, అంటే మనకు మెత్తగా ఉండటానికి దాన్ని జల్లెడ చేసుకోవాలి. అట్లనే కొబ్బరిను బెల్లం తురిమి పెట్టుకోవాలి రెడీగా. బెల్లం అది కేజీది, కానీ అంత పట్టదు. నేను కన నుంచి ముప్పావు కేజీ తీసుకుంటున్నా. ఇప్పుడు దాన్ని తురుముకోవాలి. కొబ్బరిని సుతం చిన్నవి అయితేనేమో 2 తురుముకోండి కొబ్బరి చిప్పలు, పెద్దదైంది ఉంటే ఒకటైనా పర్లేదు. ఇప్పుడు నేను కొబ్బరి అంతా తురుముకొని పక్కకు ఉంచుకున్న, బెల్లాన్ని ఇస్తాం తురుముకుంటున్నా. బెల్లాన్ని ఇస్తాం అట్లా తురుముకుంటే చక్కగా ఉంటుంది, తొందరగా కరుగుతుంది. ఇప్పుడు మనం పిండి అంతా జల్లెడ చేసుకోవాలి. ఏదన్నా రవ్వ రవ్వ ఉంటే వచ్చేస్తుంది. పిండి జల్లెడ చేసుకున్నాక దాన్ని ప్లేటుకు కొంచెం ఒత్తినట్టు పెట్టుకోవాలి. ఎందుకంటే మనకు పిండి పొడి వారిపోతే అరిసె అన్నది మంచిగా రాదు. పిండిని ఇప్పుడు పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాంట్లో మనం బెల్లం వేసుకోవాలి.
బెల్లం వేసుకున్నాక ఒక టీ గ్లాసుడు వాటర్ వేసుకోవాలి. అంటే ముప్పావు కేజీ బెల్లం కదా, ఒక టీ గ్లాసుడు వేసుకుంటే సరిపోద్ది. ఇది కేజీ బియ్యానికి కొలత. బెల్లం వచ్చేసి గ్రాము లెక్క అయితే మనకు 700 గ్రాములు అవుతుందండి బెల్లము, ముప్పావు కేజీ. ఇప్పుడు బెల్లాన్ని అంతా మనం కరిగించుకోవాలి. మనకు అట్లా బెల్లం అంతా కరిగి అట్లా పొంగత్తది. ఇట్లా 2 పొంగులు వచ్చినాక మనం బెల్లాన్ని చెక్ చేసుకోవాలి, మనకు ఆనకం వచ్చిందా లేదా అన్నది. బెల్లాన్ని మనం ఒక గిన్నెలో వాటర్ తీసుకొని మనం ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. బాగా ముదురత్తేస్తాం మంచిగా ఉండదు, అరిసె అన్నది పగిలిపోయింది. లాతగా వచ్చినా అంత బాగోదు. చూడండి, మనకి ఇంకా రాలేదు, ఇంకా దాన్ని ఉడికించుకోవాలి. బెల్లం అటు ఉడుకుతుండగానే మనం తేపుకొకసారి చెక్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు వచ్చింది. అట్లా మనం గిన్నెలో వేసినప్పుడు జారిపోకుండా ముద్దలాగుంటే మనకు ముద్దత్తది. చూడండి, ఆ ముద్ద రావాలి. మనం ఎటు అంటే అటు అది అనగాలి, అప్పుడే మనకు కరెక్ట్ వచ్చినట్టు ఆనకము. ఇప్పుడు స్టవ్ ఆపుకొని అందులో ఒక 4-5 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అంతొక్కసారి కలుపుకొని కొబ్బరి నుసు వేసుకోవాలి. నేను ఇక్కడ ఎండు కొబ్బరి తీసుకున్నా, మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉన్నా వేసుకుంటే పర్లేదు. కొబ్బరి వేసుకున్నాక కలుపుకొని అట్లనే ఒక స్పూన్ దాకా ఇలాక్షి పొడి వేసుకోండి. ఒక 4-5 ఇలాక్షీలు దంచి వేసుకుంటే అప్పటికప్పుడు ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ సుధా చాలా బాగుంటుంది. ఇప్పుడు అంతా కలుపుకొని మనం జల్లెడ చేసుకున్న పిండిని ఒక్కొక్క కప్పుతోటి వేసుకుంటా కలుపుకోవాలి. ఒకేసారి వేయకుండా తేపుకొక్క గిన్నెడు వేసుకుంటా కలుపుకోవాలి. నాకు ఆడికాడికి కరెక్ట్ అయిందండి. ముప్పావు కేజీ బెల్లానికి కేజీ పిండి కరెక్ట్గా అయింది. మీరే చూస్తారుగా చూడండి. కొంచెం కొంచెం వేసుకుంటా దాన్ని కలుపుకోవాలి. కలుపుకుంటా మనం పిండి వేసుకోవాలి. పిండి వేసేటప్పుడు ఒకరిని సాయం ఉంచుకోండి, పిండి వేస్తుంటే మనం కలుపుకోవచ్చు. ఇప్పుడు అంత ఒక్కసారి వేసేసుకొని పిండి అంతా అట్లా కలుపుకోవాలి. చూడండి, నాకు కరెక్ట్గా అయింది. మనకు చల్లారిలోపు ఇంకా కొంచెం చిక్కగా అవుతుంది, మనం అరిసె చేసుకుంటానికి వీలుగా అవుతుంది. ఇప్పుడు దానికి క్యాప్ పెట్టేసి ఒక్క 10 నిమిషాలు పక్కకు ఉంచుకుంటే మనకు అది కొద్దిగా చల్లారుతుంది. చల్లారినాక ఇట్లుంటుంది చూడండి, చాలా బాగుంది కదా. మనకు అరిసె ఎట్లా చేస్తే అట్లా వస్తుందండి పిండి ఇట్లుంటే. ఇప్పుడు కొద్ది కొద్దిగా అట్లా ముద్ద తీసుకొని మనం అరిసె అన్నది చేసుకోవాలి.
చూడండి, ఆ సైజులో తీసుకోండి. అన్నీ ఒకే సైజులో మనం పిండి ముద్ద తీసుకుంటే అరిసెలు ఒకే అంత లెవెల్గా వస్తాయండి. అన్నీ ఒకే తీరు, ఒకటి పెద్దగా చిన్నగా కాకుండా. చూడండి, ఆ సైజులో చేసుకోండి. ఇప్పుడు ఆయిల్ కాగిందా లేదన్నది కొంచెం చిన్నగా పిండి ముద్ద వేసి చూస్తే తెలుస్తుంది. ఆయిల్ అన్నది బాగా ఎక్కువ కాగినాక వేయకండి, మాడిపోతాయి తొందరగా, లోపల దాకా ఉడకవు, కాలదన్నట్టు. అందు గురించి కొంచెం మీడియంగా ఆగినాకనే మనం అరిసేసుకోవాలి. వేసుకొని రెండు వైపులా మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా వీటిని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే టేస్టీగా చాలా బాగుంటుంది. చూడండి, అట్లా పొంగుతూ రావాలి. అట్లా వస్తేనే మనకు పిండి లోపల దాకా ఉడుకుతుంది. కట్టె కట్టు ఉంచుకోవద్దు. ఇట్లా పొంగుతూ వస్తేనే మనకు అవి నెల రోజులున్న ఖరాబు కాకుండా అదే మెత్తగా చాప్ట్గా చాలా బాగుంటాయి. అవి ఇప్పుడు ఎక్స్ట్రా ఆయిల్ పోయటానికి మనం అట్లా జాలి దాంట్లో వేసి కొంచెం నొక్కుకున్నామంటే మనకు ఎక్స్ట్రా ఆయిల్ పోతుంది. అట్లా చేసుకోకపోతే మనం తినేటప్పుడు అంతా ఆయిల్ ఉంటుంది. ఇట్లా నొక్కితే కొంచెం కర్జీలు తింటుంది, అరిసెలు చెక్కలుతుంటాయి. అవి ఉండింది ఉంటే దాని మీద అయినా మీరు ఆయిల్ అట్లా పోయేటట్టు అరిసెను అన్నది ఇట్లా నొక్కితే మనకు ఆయిల్ అన్నది ఎక్స్ట్రా ఆయిల్ పోతుంది. చూడండి, రెండు వచ్చుతాం చూపిస్తున్నా, పొంగుతూ చాలా బాగా వచ్చినాయండి. మనకు ఆనకం అన్నది కరెక్ట్ వస్తే అరిసె అన్నది ఖరాబు కాకుండా చాలా బాగా వస్తుంది. మనకి ఇవి నెల రోజుల దాకా నిలువ ఉంటాయండి. కొంచెం చల్లారినాక మనం ఏదన్నా ఏటెన్ డబ్బాలో పెట్టుకుంటే మనకు నెల రోజులు హ్యాపీగా తినేయచ్చు, అంత బాగుంటాయి. అన్నీ మనం అదే విధంగా అన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆ కలర్ వస్తే సరిపోతుంది. మరి ఎక్కువ మాడగొట్టుకోవద్దు, మరి తక్కువ తీయద్దు. ఈ కలర్లు ఉంటే మంచిగా ఉంటుంది. చూడండి, అన్నీ మనం ఎక్స్ట్రా ఆయిల్ పోయేటట్టు మన దగ్గర గుండ్రటి గంటెలు ఉంటాయి కదా పప్పు, దాంతోటైనా లేకపోతే ఏదన్నా చెంబు ఫ్లాట్గా ఉండే చెంబుతోటైనా మనం చేసుకోవచ్చు. చూడండి, లాస్ట్ దాకా వస్తాం. పిండి మనకు చాలా మెత్తగా అట్లనే ఉంది కదా. ఆనకం అన్నది కరెక్ట్గా ఉంచుకోవాలి. అప్పుడే మనకు అరిసెలు లాస్ట్ దాకా వస్తాం, ఖరాబ్ కాకుండా వస్తాయి. చూడండి, అన్నీ అయ్యే విధంగా చేసుకోవాలి. మనకు పొంగుతూ చాలా బాగా వస్తాయండి.
చూడండి, అట్లా ఎక్స్ట్రా ఆయిల్ అన్నది మనకు వెళ్ళిపోయి చాలా బాగుంటుంది. చూడండి, ఇంకోటి చూపిస్తా. ఇట్లా సుతం చేసుకోవచ్చు. కొంతమంది ఇట్లా సుతం చేస్తారండి. ఇట్లా చేసినా చాలా బాగుంటాయి. మన వడ షేపు ఇలా చేసుకునేటోళ్ళు ఇలా సుధా చేసుకోండి. ఇవి సుధా పొంగుతూ చాలా బాగా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, మనకు వడ టైపు చాలా బాగుంటాయి. రెండు వైపులా మంచి కలర్ వచ్చేదాకా కాల్చుకుంటే సూపర్ టేస్ట్తో బాగుంటాయి. ఈ కొలతలతోటి ఒకసారి చేసి చూడండి. పండుగకు చేయరాని వాళ్ళు ఈజీగా చేసుకుంటట్టు చూపించిన కదా. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ ఇంకో కొంతమందికి నా వీడియో చేరుతుందండి. తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి. ఒకసారి ఇలా చేసి చూడండి.